నమస్కారం అండి. నా పేరు జీ కోహిత, తరగతి ఆరవ తరగతి. నేను ఇప్పుడు పాట పాడుతున్నా. నారాయణ నారాయణ అల్లా అల్లా, మా పాలిట తండ్రి నీ పిల్లల మేమెల్లా. నారాయణ నారాయణ అల్లా అల్లా, మా పాలిట తండ్రి నీ పిల్లల మేమెల్లా. మతమన్నది నా కంటికి మసకైతే, మతమన్నది నా మనసుకు మబ్బైతే, మతమన్నది నా కంటికి మసకైతే, మతమన్నది నా మనసుకు మబ్బైతే, మతం వద్దు గీతం వద్దు మాయావర్ణం, మతం వద్దు గీతం వద్దు మాయావర్ణం వద్దు. నారాయణ నారాయణ అల్లా అల్లా, మా పాలిట తండ్రి నీ పిల్లల మేమెల్లా. గాంధీజీ మతమన్నది గాంధీజీ హితమైతే, మతమన్నది లోకానికి హితమైతే, మతమన్నది గాంధీజీకి హితమైతే, మతమన్నది లోకానికి హితమైతే, లోకానికి హితమైతే.
మర్చిపోయి మర్చిపోతే వాళ్ళు నేర్పారు కదా, మళ్ళీ వస్తుందిలే.
మతం వద్దు, గీతం వద్దు, యా మర్మం వద్దు.
ఇదిగో ఇదిగో ఒకటి తీసుకో, చప్పట్లు కొట్టండి.
జాంకాయ గెలుచుకున్నందుకు.
జాంకాయ మొక్క గెలుచుకుంది, కాయ గెలుచుకోలేదు. కూర్చో. నెక్స్ట్ ఎవరు పాడ?
అల్లా పాడినట్టు రావాలి.
మా పాలిట తండ్రి నీ పిల్లల మేమెల్లా, నారాయణ నారాయణ అల్లా అల్లా, మా పాలిట తండ్రి నీ పిల్లల మేమెల్లా.
నీ పిల్లల మేమెల్లా. నారాయణ నారాయణ అల్లా అల్లా, మా పాలిట తండ్రి నీ పిల్లల మేమెల్లా. మతం
మతమన్నది నా కంటికి మసకైతే, మతమన్నది నా మనసుకు మబ్బైతే, మతమన్నది నా కంటికి మసకైతే, మతమన్నది నా మనసుకు మబ్బైతే, మతం వద్దు గీతం వద్దు మాయామర్మం వద్దు, మతం వద్దు గీతం వద్దు మాయామర్మం వద్దు. నారాయణ నారాయణ అల్లా అల్లా, మా పాలిట తండ్రి నీ పిల్లల మేమల్లా. ఒకసారి మతమన్న మతమన్నది గాంధీజీ హితమైతే, మతమన్నది లోకానికి హితమైతే, మతమన్నది లోకానికి హితమైతే, మతమన్నది గాంధీజీ హితమైతే, మతమన్నది లోకానికి హితమైతే.
నా పేరు
ఈ రోజు నీ పేరే, రోజు నీ పేరు జస్వినే. నా పేరు నేను
నా పేరు జస్విన్ శ్రీ. నేను ఇవాళ చిల్డ్రన్ నేను studying in fourth class.
ఏం చదువుకున్నావు? A school?
I I
Einstein school.
I Sri Chaitanya Technology School.
దాంట్లో ఇవాళ నాకు చెప్పు.
దాంట్లో నాకు ఇవాళ నాకు ప్రైజ్ వచ్చింది.
Children's day.
Children's day రోజు నాకు ప్రైజ్ వచ్చింది.
దేంట్లో?
గేమ్స్లో.
ఉమ్, ఇది ఉంది ఏ గేమ్లో?
Which game?
వచ్చి పిచ్చి గేమా?
ఆపి
ఉచ్చి గేమ్.
ఆపియర్ ఆపియర్
డైసీలో వచ్చిందిరా, ఫోర్త్ డైసీ ఫస్ట్ ప్రైజ్ వచ్చిందిరా. హుప్స్ అండ్ బాల్
up up
అవునండి, hoops and ball throwing away, గెంతుకుంటూ బంతి విసిరేసావా?
Tarzan off and ball throw the away.
ఆ. um, ఆ, అవే బాగుంది. చప్పట్లు కొట్టండి, వాడి ప్రైజ్ వచ్చింది.
శుభాకాంక్షలు. శుభాకాంక్షలు.
ఇది ఇది బయట పెట్టి తలొటి కనిపించండి.
ఇంకో ఒకటి తీసుకో. ఉమ్, కూర్చో.
ఇది తొక్కకుండా బయట పెడతానట్టు.
ఆ, చెప్పు. మూడు
మూడు ఎర్ర లారీలు, నాలుగు తెల్ల లారీలు.
ఎర్ర, ఉమ్, ఉమ్, నాలుగు తెల్ల లారీలు కలిపాను.
మూడు ఎర్ర లారీలు.
ఆ, మళ్ళీ ఉమ్.
మూడు రెండు మూడు ఎర్ర లారీ లారీలు.
నువ్వు అన- నువ్వు నువ్వు అనవే.
మూడు ఎర్ర లారీలు.
లక్కీ నువ్వు, లక్కీ నువ్వు అనవే.
మూడు ఎర్ర లారీలు, నాలుగు తెల్ల లారీలు.
చప్పట్లు కొట్టండి, చక్కగా గుడ్. పిల్లి, పిల్లి ముందు పిల్లి, పిల్లి వెనకాల పిల్లి, పిల్లి ముందు రెండు పిల్లులు, పిల్లి వెనకాల రెండు పిల్లులు, మొత్తం ఎన్ని పిల్లులు? నువ్వు చెప్పే ప్రశ్న చెప్పు, దానికి
పిల్లి ముందు పిల్లి,
ప్రశ్న చెప్పా నువ్వు, నీకు అర్థమైంది కదా, ప్రశ్న చెప్పు.
పిల్లి ముందు పిల్లి, పిల్లి ముందు పిల్లి, పిల్లి ముందు పిల్లి, పిల్లి వెనకాల పిల్లి, పిల్లి ముందు పిల్లి పిల్లి ముందు రెండు పిల్లులు, పిల్లి వెనకాల రెండు పిల్లులు.
ఆ, పిల్లి, ఉమ్. ఆ, పిల్లి ముందు పిల్లి, పిల్లి వెనకాల పిల్లి ముందు రెండు పిల్లులు, పిల్లి వెనకాల రెండు పిల్లులు. మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
పిల్లి పిల్లి ముందు
Sir, నాకు ఆన్సర్ అయిపోయింది.
ఉమ్.
పిల్లి ముందు ఒక పిల్లి, పిల్లి వెనకాల ఒక పిల్లి, పిల్లి ముందు రెండు పిల్లులు, పిల్లి వెనకాల రెండు పిల్లులు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్. మొత్తం ఎన్ని పిల్లులు?
ఏడు పిల్లులు.
ఏడు. ఏడు.
ఏడు.
ఎలాగా? ఒక పిల్లి, ఉమ్.
ఒకటి, దాని ముందు ఒకటి సార్,
ఒక పిల్లి ముందు ఒక పిల్లి.
రెండు, ఆగు, కొంచెం చెప్తుంది ఉండు.
దాని ముందు ఒకటి సార్, దాని వెనకాల ఒకటి సార్, నాలుగు, మూడు సార్, నాలుగు.
మూడు, నాలుగు, పిల్లి అన్నావు,
పిల్లి ముందు అన్నాను సార్, పిల్లి వెనకాల మూడు, దాని ముందు రెండు సార్, ఆరు, ఐదు, దాని వెనకాల రెండు సార్, సెవెన్.
రెండు, మూడు, ఐదు,
ఏడు.
సెవెన్. కాదు, నువ్వు ఇప్పుడు చూడండి, నువ్వు పిల్లి అనుకో, పిల్లి, పిల్లి ముందు పిల్లి, పిల్లి వెనకాల పిల్లి, ఏ పిల్లి ముందు రెండు పిల్లులు, పిల్లి ముందు రెండు పిల్లులు. మళ్ళీ వినండి జాగ్రత్తగా. పిల్లిది, పిల్లి ముందు పిల్లి వెనకాల పిల్లి వెనకాల పిల్లి, పిల్లి ముందు ఎన్ని పిల్లులు ఉన్నాయి?
పిల్లి మూడు, పిల్లి
మూడు.
ఎన్ని పిల్లులు ఉన్నాయి? హే, నడిమే. మళ్ళీ వినండి జాగ్రత్తగా. పిల్లి ఇది, దీని ముందు ఒక పిల్లి ఉంది, దీని వెనకాల ఒక పిల్లి ఉంది. ఈ పిల్లి ముందు ఎన్ని పిల్లులు ఉన్నాయి?
రెండు.
ఈ పిల్లి ముందు ఎన్ని ఉన్నాయి?
రెండు.
పిల్లి ముందు రెండు, పిల్లి వెనకాల రెండు, మొత్తం ఎన్ని పిల్లులు?
నాలుగు.
మధ్యలో ఒకటి.
ఐదు.
మీకు అర్థం అవట్లేదు, జాగ్రత్తగా చూడండి. పిల్లి దీన్ని చూడండి ముందు. పిల్లి, పిల్లి ముందు పిల్లి వెనకాల, పిల్లి ముందు రెండు పిల్లులు, పిల్లి వెనకాల, మొత్తం ఎన్ని?
పిల్లి, పిల్లి, రెండు పిల్లులు. ఏడు సార్, ఏడు సార్, ఏడు సార్.
ఏడు సార్ అదవా
Three
ఉన్న మూడే కనపడుతున్నాయి కదరా పిల్లులు.
one two three four
ఇప్పుడు ఇదొక పిల్లి, జాగ్రత్తగా, ఇదొక పిల్లి, దీని ముందు ఎంత ఉంది?
one
ఒకటి ఉంది. దీని వెనకాల, దీని ముందు ఎన్ని పిల్లులు ఉన్నాయి?
రెండు.
దీని వెనకాల ఎన్ని ఉన్నాయి?
మూడు సార్. రెండు. మూడు సార్.
మరి ఏడు ఆరులు ఎనిమిదిలు అంటారా? చెప్పు.
My name is Shravani. I am studying fifth class. My class teacher name is Bharati.
ఉమ్, ఆ సోది ఎందుకు మధ్యలోను? చేయి కింద తీ, చేయి కింద తీ. ఆ, ఇప్పుడు ఇప్పుడే పాడబోయే పాట.
నేను పాడబోయే పాట ఏ దేశమేగినా ఏ దేశమేగినా ఎందుకాడిగినా ఏ పీఠమెక్కినా ఎవరేమనినా పొగడరాని తల్లి భూమి భారతిని, నిలపరాని జాతి నిండు గౌరవని, ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ బలమో జన్మించినావో స్వర్గఖండమున, ఏ మంచి కులనో ప్రేమించినావో నిన్ను మోసే ఈ తల్లి కన్న గర్భమున లేదురా ఇటువంటి భూదేవి ఎందు, లేదురా మన వంటి పౌరుడింకెందు, సూర్యుడి వెలుతురు సోకునందాక వదలరా జెండాలు ఆడినందాక, అందాల గల ఈ అనంత భూమి మన భూమి వంటి చల్లని తల్లి లేదు.
ఉమ్, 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 ఉమ్.
పాడరా నీ తెలుగు బాలగీతములు, పాడరా నీ వీర భావ భారతము.
చప్పట్లు. కూర్చో.
Fifth class.
ఉమ్. మళ్ళీ ఫస్ట్ నుంచి, ఫస్ట్ నుంచి.
నేను
My name is.
My name is Lakshmi Saraswati. I'm studying fifth class. నేను చెప్పబోయే పద్యం నిజము మీద భూమి నిలబడి ఉండును, సత్యవాకు వలన జనత నడుచు, సత్యమొకటి పాప సంహారము చేయు, కాళికాంబ హంస కాళికాంబ.
చప్పట్లు. కూర్చో. ఇది అయిపోయింది చాట్.
నా పేరు Jaswanth Sri. I studying in fourth class. నేను చెప్పమైన పద్యము మన మన
ఉమ్, ఉమ్, ఉమ్.
మన దేశాన్ని మన దేశాన్ని ప్రేమించుమన్నా, మన మంచి
ఉమ్.
మంచి అన్నది పెంచుమన్నా
మంచి అన్నది పెంచుమన్నా,
ఉమ్.
ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్
ఒక్కి మాటలు ఒక్కి మాటలు పె కట్టి పెట్టు సార్, ఒక్కి మాటలు కట్టి పెట్టోయ్,
కట్టి పెట్టోయ్
ఉమ్.
కట్టి మేలను తలపెట్టవోయ్
ఒక్కి మాటల పెట్టి హోయ్.
ఉమ్.
పాడి పంటలు
వాడిని చెప్పనివ్వండి, చెప్పు.
సార్, అక్కడ వరకే చెప్పాను సార్.
మళ్ళీ చెప్పు.
మా దేశాన్ని ప్రేమించుమన్నా,
మా
ఉమ్.
మంచి
దేశానికి
అని చెప్పనివ్వే, వాడికి ఎలా వస్తే చెప్పనివ్వండి.
మన దేశాన్ని ప్రేమించుమన్నా, మంచి అన్నని పెంచమన్నా, ఒక్కి మాటలు కట్టి పెట్టోయ్,
ఉమ్. ఉమ్.
గట్టి
పెసరట్టు పెట్టబోయ్, గట్టి మేలు
గట్టి మేలు
గట్టి మేలు
తల పెట్టబోయ్, తల పెట్టబోయ్, తల పెట్టబోయ్, తొలి పెట్టేమని కాదు, తల పెట్టబోయ్.
తలపెట్టహోయ్ తలపెట్టవోయ్.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
చప్పట్లో.
నా పేరు మణికంఠ.
ఉమ్.
నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను.
ఉమ్.
నేను స్కూల్లో ట్రైనింగ్ కాలేజీలో చదువుతున్నాను.
ఉమ్. ఏ క్లాసు?
Sixth class.
ఉమ్, చెప్పు.
మొక్కలు నాటమ్మ మొక్కలు నాటమ్మ ఆకాశం చుక్కలు లెక్క, చెట్లలు పెంచన్న చెట్లలు పెంచన్న గాలివాన పడకే కత్త, అడివంతా అల్లుకొని
ఉమ్. ఉమ్, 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 పాడు పాడు పాడు.
అడివంతా అల్లుకొని అడివంతా పులకరించాలే. అక్కడ వరకు వచ్చా, మళ్ళీ పాడతా సార్.
మళ్ళీ పాడు, మళ్ళీ పాడు.
మొక్కలు నాటమ్మ మొక్కలు నాటమ్మ ఆకాశం చుక్కలు లెక్క, చెట్లలు పెంచన్న చెట్లలు పెంచన్న గాలివాన పడకే కత్త, అడివంతా అల్లుకొని అడివంతా పులకరించాలే.
తర్వాత నువ్వు పాడాలి. చప్పట్లు.
Super super super.
Super. Start.
Twelve one za twelve, twelve two za twenty four, twelve three za thirty six, twelve four za forty eight, twelve five za sixty, twelve six za seventy two, twelve seven za eighty four, twelve eight za ninety six, twelve nine za one nought eight, twelve ten za one twenty, twelve eleven za one one twenty two, twelve eleven eleven twelve za twelve,
one.
ఏ మూర్ఖుడా.
twelve twelve za one forty four.
Claps కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
Claps claps claps. Chocolate
సరదాగా వినిపిస్తుంది.
తీసుకో. రైట్
ఏమే ఐదో క్లాస్?
రైట్.
పుత్రోత్సాహంబు తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుత్తడు జనుల పుత్రుని గనుకొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందడు సుమతి.
ఆగు సార్ అంతే.
భావం: కొడుకు పుట్టగానే తండ్రికి ఆనందం కలగదు. ప్రజలందరూ తన కొడుకు తన కొడుకు గొప్పతనం చూసి పొగిడితే తండ్రికి నిజమైన ఆనందం కలుగుతుంది.
సార్ తర్వాత నేను చెప్తాను.
చప్పట్లు కొట్టండి.
సార్ నేను రెండు పద్యాలు చెప్తాను.
చెప్పు.
నేను ఒకటి చెప్తాను సార్.
చెప్పు.
కాయేన మనసా వాచ ధనేనాపి ధనేన చ స్వదేశ రక్షణాదాయ యతే జనిహ్మాంజనః.
ఏ ఏమండి, రెండు
భావం: బుద్ధిమంతుడైన మానవుడు తన శరీరంలో, మనసుతో, వాక్కుతో, ధనంతో, జనుల సహకారంతో తన మాతృదేశ రక్షణకై ప్రయత్నిస్తూ ఉండాలి. ధనము కూడబెట్టి దానము చేయక, తాను తినక లెస్స దాచుకోక, పరువురికి ఇవ్వక విశ్వదాభిరామ వినురవేమ. భావం: సంపాదించిన డబ్బును దానమైనా చేయాలి, లేదా తాను తాను తినాలి. ఈ రెండు కాకుండా దాచిపెట్టడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు.
చప్పట్లు.
వెరీ గుడ్. అది రెండు పద్యాలు చెప్పింది, నువ్వు ఒకటే చెప్పు.
నువ్వమ్మ రెండు రూపాయలు నువ్వు.
నేను ఒకటి చెప్తాను.
ఏ ఏమంటే ఇంకో పద్యం చెప్తాను దానికి.
ఇంకా
పరుల కొరకే నదులు ప్రవహిస్తాయి, చెట్లు పూలు పూస్తాయి, ఆవు పాలనిస్తాయి. పరుల కొరకే నదులు ప్రవహించు,
ఈ మధ్యలో కోతి వేషాలు ఏంటి చింపాంజీలాగా?
చెట్లు పూలు పూయు. పరహితంబు కంటే పరమార్థమున్నదా? లలిత సుగుణజాల తెలుగు బాల. భావం: నదులు నదులు ప్రవహిస్తాయి, చెట్లు పూలనిస్తాయి, ఆవు పాలనిస్తాయి. ఇతరుల మంచి కంటే కోరదగినది ఇంకేమీ లేదు.
చప్పట్లు.
ఇప్పుడు దీనికి రెండు రూపాయలు, దానికి రెండు రూపాయలు.
లేవండి, దండం పెట్టి తీసుకోండి గురువు గారు, కాళ్ళకి దండం పెట్టండి.
రోహిత
అది
రెండు రూపాయలు.
రెండు రూపాయలు పసుపన్ను.
టీచర్ కానీ పాడతాను టీచర్.
నువ్వురా జస్విన్ దారా చెప్పు, చెప్పరా.
నిన్ను
మన దేశాన్ని ప్రేమించమని
వీడు చప్పట్లు కొడతాడు బాగా.
మన దేశాన
మన దేశాన్ని ప్రేమించమన్నా, మంచాన్ని పెంచుమన్నా, ఉక్కి మాటలు కట్టి పెట్టు, గట్టి మాటలు
గట్టి మేలు
గట్టి మేలు తలపెట్టవు.
గట్టి మేలు గట్టి మేతల తలపెట్టు.
ఇంకా చెప్పావు కదరా, ఎన్నిసార్లు తల్లి పెడతావు? చెప్పింది మళ్ళీ చెప్తున్నావు.
పాడి పంటలు పొంగి పొరిలో.
ఇంకోటి చెప్పు.
ఉపకారికి ఉపకారము విపరీతము టారు చెయ్య నేర్పన సుమతి.
వినండి వినండి.
వివరింపతగున్
ఇరవిన్ పదగున్ ఉప
కనికల్ల కనికల్ల నిజము తెలిసిన.
కాదు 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 మేడం, చెప్పు.
ఉపకారికి ఉపకారము నెపవెన్నకు చేయువారు నేర్పన సుమతి.
అయ్ సో వినండి.
నెపవెన్
మెంచువాడు మళ్ళీ చెప్పు.
నపకారికి ఉపకారము విప.
చదువు. ఎల్లు
వినాయకుడు రూపాయి ఇచ్చాడు.
Thanks అనాలి.
టీచర్ ఒక పద్యం చెప్తాను టీచర్.
చెప్పు.
చెప్పు, అక్కడే అలా సరిగ్గా కూర్చొని చెప్పు.
కొంచెం
చెప్పు, కూర్చొని చెప్ప, మాట వేసుకు
కూర్చుని కాలేజ్కి నేను రానా.
ఏం మీ మమ్మీకి ఫోన్ చేయండి, వెళ్ళిపోతావా?
చెప్పు.
రాస్తావా?
చెప్పు.
రాసి తెలుగులో రాసి చెప్తూ ఉంటారు.
కాయేన మనసా వాచా ధనేనాపి
చ స్వదేశ రక్షణార్థాయ యతేత మతిమాన్ జనః. భావం: బుద్ధిమంతుడైన మానవుడు తన శరీరంతో, మనసుతో, వాక్కుతో, ధనంతో, జనుల సహకారంతో తన మాతృదేశ రక్షణకై సహకారముతో తన మాతృదేశ రక్షణకై ప్రయత్నిస్తూ ఉండాలి.
సహకారం కాదు, సహకారంతో. చప్పట్లు.
సార్ వచ్చింది.
మళ్ళీ గట్టిగా పాడే.
ఓకే సార్. ఉపకారికి ఉపకారము విపరీతము తాను చేయ నేర్పన సుమతి. నపకారం నపకారం నెపవెన్నకు చేయువారు నేర్పన సుమతి.
చప్పట్లు.
ఇది తేజస్వినికి రూపాయి.
తేజస్విని రూపాయి.
నువ్వు రే- నువ్వు పాడతావా? వరవైనా పాడు. నీకు ఆ? వచ్చింది వరవైనా ముందు పాడు.
టీచర్ ఈరోజు నేను చెప్పించిన స్పీచ్ చెప్పచ్చా సార్?
శ్రీగంధ పాడు. ఏ? పాడు. ఏ ముగ్గురు పాడేకండి.
ఉండండి, అది పాడుతుంది. పాడవే లక్కీ, పాడమ్మా, పాడమ్మా.
వైష్ణవి పాడు.
సార్, తెలుగు క్వశ్చన్
సార్, దేవుడి దగ్గర చిన్న
చెప్పచ్చు.
సార్, తెలుగు క్వశ్చన్
మీరు ఒక పద్యం చెప్తారు కాబట్టి నేను కూడా ఒక పద్యం ఒక రూపాయి ఇచ్చాడు.
కాదేంటి?
చెప్పు చెప్పండి.
నేను ఐదో తరగతి చదువుతున్నాను.
శ్వేత.
కూర్చోమ్మా, ఉడిపోతుంది. అయ్యో.
నేను ఇప్పుడు చెప్పబోయే దేవుడి మాట: వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా.
గుడ్ గుడ్. నువ్వు స్పీచ్ చెప్పు. స్పీచ్ స్పీచ్ వినండి. వై స్పీచ్ వినండి.
My name is Lakshmi Saraswati from fifth class. Today I speak few words about Jawaharlal Nehru. He was born on fourteenth November eighteen eighty-nine in Allahabad. His father name was Motilal Nehru and mother name was Swarup Rani.
Moti. Mm.
Pandit Jawaharlal Nehru was the first Prime Minister of India.
Mm.
Nehru loved children very much.
Mm.
Children fondly called him Chacha Nehru. Every year his birthday is celebrated as Children's Day.
మీ గురు తాతయ్య.
Thank you to all.
చప్పట్లు.
ఎలా మాట్లాడాలో నేర్చుకోవాలి.
నువ్వు చెప్పమ్మా, చెప్పు, అక్కడి నుంచి చెప్పు.
సార్, తెలుగు క్వశ్చన్ చెప్పచ్చా? భారతీయ వీరులందరి గట్టిగా.
గట్టిగా గట్టిగా.
మన భరత మాతకు కిరీటం ఎలాంటిది? మన భరత మాతకు హిమాలయ పర్వతము కిరీటం లాంటిది. అంటే సెకండ్
Sir చెప్పేసాను సార్.
చెప్పమ్మా.
సెకండ్ క్వశ్చన్ కూడా ఉంది.
చెప్పు మరి, ఎంతేనంటా మరి చెప్పు.
మన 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 ప్రజలకు ఎలాంటి సేవ చెయ్యాలి?
ఒరే ఒక చాక్లెట్ చాక్లెట్ చాక్లెట్.
మన ప్రజలకు సైనికులాగా సేవ చెయ్యాలి.
నువ్వు పాడితే ఇస్తాను, నువ్వు పాడాలి.
ఏమండి వాళ్ళిద్దరూ ఉన్నారు.
మల్లెపూదండ మా కన్న తల్లికి మంగళహారతులు, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు.
ఏ డబ్బులు పాడేయకూడదు అలా.
కడుపులో
బంగారు కనుచూపులో కరుణ, సిరినవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. గలగలా గోదారి కదలిపోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. అమరావతి నగర అపరూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాలు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిత్యమై నిలిచి ఉండేదాకా రుద్రమ్మ శక్తి, మల్లమ్మ ప్రతిపత్తి, నిమ్మసూటి కీర్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల నిండు మణిమారు మోగేదాకా నీ ఆటలే ఆడతాం, నీ పాటలే పాడతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
మీరు తప్పటి కొట్టేసుకోండి.
బాగా.
ఆ మొహాలు ఎట్టింది ఇది?
వైష్ణవి దీక్షణ జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరదీక్షణ జయ జనార్దన
ఉమ్. నడుము నిలబెట్టు, నడుము నిలబెట్టు, నడుము నిలబెట్టండి.
రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే సుజన వాహన కృష్ణ సుందరాకృతి. చూసాడే రాధని చూసాడే.
ఫస్ట్ నుంచి, ఫస్ట్ నుంచి, ఫస్ట్ నుంచి పాడు, ఫస్ట్ నుంచి. బృందావనం.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, వచ్చాడే కృష్ణుడు వచ్చాడే. యమునా తీరాన ఉన్న రాధను చూసాడే,
రంగు ముఖాలు.
రాధను చూసాడే. తర్వాత ఏంటి?
ఇదిగోనే ఏయ్ శ్రావణి,
సార్ ఏమైనా పాట వెన్న దొంగ వెన్న దొంగ
కాదు కాదు ఏ వీళ్ళిద్దరికి పెట్టలేదేమో ఇంకా.
ఇంకెదిరిగి పెట్టలేదు.
బాలుడే
ముకుంద ముకుంద కృష్ణ ముకుంద
వేరేది మళ్ళీ మధ్యలోకి తీసుకొచ్చాకే. వెన్న దొంగ
వెన్న దొంగవైనా
అలా వస్తుందా? మర్చిపోయింది మర్చిపోయింది టీచర్.
వస్తుంది. దీపం అర్పి కాలనే ఎక్కువసేపు ఎక్కువసేపు కావాలి. ఇలా పెట్టాలి, తిరిగి తిరిగి వెరీ గుడ్. ఇలా పెట్టాలి, అలా వెళ్ళండి. ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా నాకే చూడరా, నువ్వు కూడా ఇలా చూడు. Very good. ఇలా చూడు మణికంఠ, జాగ్రత్తగా ఆ దూరంగా పడేస్తాను గోడ దగ్గరికి వెళ్ళి. నువ్వు నువ్వు వచ్చి వెనక్కి వచ్చి ఆడ పడేస్తాడు మణికంఠ. ఆ గోడ దగ్గర మూల పడ, ఆ గోడ చివర పడ. ఆరిపోయి నేలకేసి కొట్టేసి ఆరిపోయి. దా చెప్పులు చెప్పులు వేసుకోవాలి. ఇంకో నెమ్మదిగా అంటించండి, స్లోగాను. అంటుకోగా నా వైపు తిరగండి ఇలాగా. చూడు అంటించు, మెత్తగా ఉన్న వైపు చూడు. అంటించు, అది ఎటువైపు అంటించు.
బయటకు వస్తే మేము వెలిగిస్తాం, డోర్లేసేయండి.
ఏ నువ్వు వెనక్కి వచ్చేయి, నాకు చూస్తుంది. నువ్వు కొయ్యతలేరా, నువ్వు ఇటు పక్కన జడించుకో. ఏమేవు ఇది తీసే పొద్దే అటు నుంచి వెలిగించుకోను, దీపం ముందు పెట్టుకోండి, అలా వెలిగించుకోండి, ఏం పర్వాలేదు. అయిపోయినా లోపలికి వెళ్ళిపోండి.
అయిపోయిన వాళ్ళు లోపలికి రావాలి.
తిరిగి తిరగేసి అంటించు, తిరగేసి అంటించు. అలా కాదేమో, తిరగేసి అంటించు. లేకపోతే అరా పోనీ లోపలికి వెళ్ళిపో, భయం వేస్తాను. నువ్వు తిరగేసి అంటించు, నువ్వు అంటించు సరిగ్గా. ఆరిపేస్తే కింద నాలుగేసి రాసి తిరగేసి అంటించు. ఏం వేదిలే, అర లోపల పోలే నువ్వు. అంటుకుంటాను కాసేపు అలా ఉంచు, దాన్ని తీసేకు.
ఆరిపోయింది.